పర్ఫెక్ట్ సినిమా ఒక్కటి పడితే చాలు, ఓవర్ నైట్ క్రేజ్ సొంతమవుతుంది. అలాంటిది 150 దేశాల్లో హవా చాటుతున్న ప్రాజెక్ట్తో ప్రొజెక్ట్ కావడం అంటే మాటలా? ఏదేమైనా కంబ్యాక్ ని శామ్ గట్టిగా ప్లాన్ చేసుకున్నారు అనే పేరు బాగా వినిపిస్తోంది. ఇంతకీ సమంతకి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతోంది?
సిటాడెల్ హనీ బన్నీని మీరు చూసారా? ఇంకా చూడలేదా? ఇలాంటి డిస్కషనే జరుగుతోంది డిజిటల్ కంటెంట్ లవర్స్ మధ్య. అమెజాన్లో రిలీజ్ అయిన సిటాడెల్కి మంచి స్పందన వస్తోంది. వరల్డ్ వైడ్ ఎక్కువ మంది చూసిన సిరీస్గా క్రెడిట్ సొంతం చేసుకుంది సిటాడెల్. దాదాపు 200 కంట్రీస్లో సిటాడెల్ హన్నీ బన్నీ ప్రసారమవుతోంది. అందులో 150 దేశాల్లో టాప్లో ఉంది ఈ సిరీస్. అసలు ప్రాజెక్టు పూర్తి చేయడమే కష్టమనిపించిందని, ఇప్పుడు ఇంతమంది ఆదరణ చూస్తుంటే కష్టానికి తగ్గ ఫలితం దక్కిందంటున్నారు మేకర్స్. వరల్డ్ వైడ్ సిటాడెల్ తుఫాన్ క్రియేట్ చేస్తోంది. ఆదరణకు చాలా హ్యాపీగా ఉందంటున్నారు శామ్. సిటాడెల్ సీక్వెల్ని వెబ్ సిరీస్గా కాకుండా సినిమాగా తీసే ప్లాన్స్లో ఉన్నారట మేకర్స్. అదే జరిగితే శామ్ రీఎంట్రీ నార్త్లో భారీగా ఉన్నట్టే లెక్క. నేను ఫిట్గా ఉన్నాను, రెడీ టు do work అని ఇప్పటికే హింటిచ్చారు శామ్. ఇక రెగ్యులర్ ప్రాజెక్టులతో రెచ్చిపోవడం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది.